యాక్షన్ ఇచ్చి పడేసింది, 2nd ఆఫ్ ఇచ్చి పడేసింది యాక్షన్. మ్యూజిక్ అంత ఎక్కలేదు బ్రో, అంత లేదు మ్యూజిక్.
సో సినిమాలో హైలైట్స్ ఏంటి?
సినిమాలో highlights second half bro. First half కంటే 2nd ఆఫ్ ఇంకా చాలా ఇన్వాల్వ్ అయిపోయినాం. 2nd హాఫ్ అందరు చూడాల్సిన సినిమా.
సినిమా అందరూ చూడాల్సిన సినిమా అయినా ఏమైనా మెసేజ్ ఏమైనా ఇచ్చిందా అంటే సినిమా?
మెసేజ్ ఎందుకు ఇస్తారు బ్రో? మెసేజ్ ఏం లేదు, సినిమా బాగుంది చూడండి అన్న.
బ్రో ఏంటి వైలెన్స్ ఎక్కువ అనిపిస్తుంది హిట్ వన్ హిట్ టూతో పోలిస్తే? ఇన్వెస్టిగేషన్ ఏమన్నా ఉందా దీంట్లో?
ఇన్వెస్టిగేషన్ ఉంది, వైలెన్స్ ఉంది.
ఓకే, సో ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతవరకు అంటే ఇది ఆ, ఇంత వైలెన్స్ అంటే?
ఇప్పుడు క్యారెక్టర్ బట్టి బ్రో, అర్జున్ సర్కార్ క్యారెక్టర్ కాబట్టి అలా ఉంది. ఇప్పుడు హిట్ వన్ హిట్ టూలో క్యారెక్టర్స్ బట్టి అలా ఉంటుంది కాబట్టి అలా ఉంటుంది అంతే. వైలెన్స్ అండ్ ఇన్వెస్టిగేషన్ రెండు కలిపి ఉన్నది సినిమా, బాగుంది.
వైలెన్స్ లో మీకు ఇది నచ్చిందా, సలార్ నచ్చిందా?
సలారా అట్లా కంపేర్ చేయలేం బ్రో, రెండు రెండు సపరేట్.
ఓకే మల్లేష్.
అలా అంటే నాకు hit 3 నచ్చింది బ్రో. నాకు హిట్ వన్ హిట్ టూ కంటే Nani యాక్టింగ్, స్టోరీ అన్నీ అదిరిపోయింది.
అంటే ఇప్పుడు Nani కొత్తగా వచ్చారు కదా, లైక్ యాక్షన్ లైక్ ఇట్లా అంటే డిఫరెంట్ జోనర్లో వచ్చారు.
అట్లేం లేదు బ్రో, చాలా చేసింది కదా Nani యాక్టింగ్, యాక్షన్ కూడా చేసింది కదా దాంట్లో, ఇది కూడా.
సూపర్ సూపర్ అన్న, సూపర్ అన్న.
ఏం నచ్చింది అన్న మూవీలో? ఏం నచ్చింది మూవీలో?
ఎంత చెప్పాను, మూవీలో చాలా బాగుంది అన్న మూవీ అయితే. మెయిన్ నాన్నగారు యాక్షన్ అన్న, ఊర మాస్, ఊర మాస్, క్లాస్ కాదు మాస్ అక్కడ.
Okay. Okay. Hit one hit two కంటే hit 3 బా హై ఉందా, లో ఉందా?
Hit 3 నెక్స్ట్ లెవెల్ అన్న. Hit three next hit four కోసం వెయిటింగ్ అంతే.
okay.
సీక్వెల్ నెక్స్ట్ ఆయన గురించి చెప్పాల్సిన అవసరం, న్యాచురల్ స్టార్.
Nani యాక్టింగ్ ఎలా ఉందన్న? ఓకే.
కానీ నెక్స్ట్ ఇచ్చి పడదు ఇంకడు అంతే, ఒక్కొక్క గుద్ద ర్యాప్ పడదు ఇంకడు అంతే.
ఓకే. సాంగ్స్ ఎలా ఉన్నాయి? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అంటే సాంగ్స్ ఏం లేదు కానీ బీజిఎం అయితే నెక్స్ట్ లెవెల్ అన్న.
ఓకే.
బీజిఎం బీజిఎమే బీజిఎం అంతే.
హీరోయిన్ ఎలా ఉంది మూవీలో?
ఇంకేం super super.
Acting, heroine acting కానీ.
తను కేజీఎఫ్లో చూసిందే మనకి, సెకండ్ మూవీ డబ్ల్యూతో బాగా హిట్ అవుతుంది తను.
ఓకే. ఓకే. హిట్ ఫోర్ ఉందనుకుంటుర్రా? హిట్ ఫోర్ లాంచ్ ఉందా?
కార్తిక్ గారు, కార్తిక్ గారు ఇచ్చారన్న లాస్ట్ సీన్ లాస్ట్.
ఇంటి ఇచ్చారా ఆల్రెడీ? ఇచ్చారా?
ఓకేనా.